వైఎస్ఆర్సీపీకి డిజిటల్ బుక్ అనేది ఒక అస్త్రంగా మారుతుందా, ఒక అస్త్రం అవుతుందా రేపొద్దున 2029లో అధికారంలోకి రావడానికి? ఎంతవరకు ఓట్లు తెచ్చిపెడుతుంది ఈ డిజిటల్ బుక్? ఈ చర్చ అయితే నడుస్తుంది. కానీ డిజిటల్ బుక్ మీద ఒక గట్టి ధీమాతోనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఇచ్చిన మాట ప్రకారం ఒక డిజిటల్ యాప్ అయితే విడుదల చేశారు. అక్కడ రెడ్ బుక్ ఏదైతే ఉందో దానికి క్యాడర్ భయపడుతుంటే, లేదు అంతకు మించిన బుక్ మనం రెడీ చేస్తున్నాము రేపొద్దున అధికారంలోకి వస్తే ఈ డిజిటల్ బుక్, ఎందుకంటే డిజిటల్ అనేది కొన్ని వేల లక్షల కోట్ల పేర్లు అయితే అందులో నమోదు చేసుకోవచ్చు. అంతమందిని లోపలేస్తే ఇంకా సగం రాష్ట్రం ఖాళీ అయిపోతుంది రాష్ట్రంలో నిజంగా. ఓకే, అది జరుగుతుందా లేదనేది ఒకటి. కానీ ఎంతవరకు ఇది రాజకీయ ప్రయోజనం, రేపొద్దున అధికారంలోకి రావడానికి ఉపయోగపడుతుందా లేదని ఒకటి. క్యాడర్లో అయితే కాస్తంత తృప్తినిస్తుంది ఈ డిజిటల్ బుక్ అనేది. ఎందుకంటే వాళ్ళకి ఒక భరోసా, మా కోసం కూడా ఒక బుక్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి, ఇందులో కంప్లైంట్లు నమోదు చేస్తే రేపొద్దున అధికారంలోకి రాగానే వీటి మీద యాక్షన్ తీసుకుంటారు అనేది ఒక భరోసా. అయితే ఇందులో ఫిర్యాదులు అయితే మొదలయ్యాయి. ఏ అధికారి ఏం చేశారు, ఎవరు అంటే అధికారుల పేర్లే ఉంటాయి ఇందులో, పొలిటీషియన్స్ పేర్లే ఉంటాయంటే అన్నీ పెడతారు ఇందులో, అదే లిమిటే ఉండదు. పార్టీలో ఉన్న నాయకుల పేర్ల మీద పెడతారు. ఇప్పుడు మనం చూడండి, ఎవరు విడదల రజనీ గారి మీద ఒక కంప్లైంట్ వచ్చింది అనేది వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తి. సో ఇది కీలకమైన అంశం. ఇవన్నీ ఏది జరగాలన్నా ముందు వైసీపీ అధికారంలోకి రావాలి. వైసీపీ అధికారంలోకి వస్తే తప్ప డిజిటల్ బుక్ ప్రయోజనం ఏంటి అనేది ఎక్కడా కనిపించదు. ఇక రెండోది, ఒకవేళ Jagan చెప్తున్నట్లు వైసీపీ ప్రభుత్వం ఏర్పడినా ఇష్టానుసారంగా డిజిటల్ బుక్ను అమలు చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదు. ఎందుకు అంటే ప్రస్తుతం రెడ్ బుక్ అమలు చేస్తున్నారని ప్రభుత్వం స్వయంగా చెబుతోంది. Lokesh కూడా పదే పదే చెప్తున్నారు. ఒక రకంగా వైసీపీ నాయకులను ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇదే సమయంలో హైకోర్టు కూడా తీవ్ర స్థాయిలో పోలీసుల మీద నిప్పులు చెరుగుతోంది. అరెస్టు చేసిన వారిని వదిలేయాలి అని కూడా చెప్తోంది. సోషల్ మీడియాలో అక్రమ అరెస్టులు చేస్తుంటే, గంజాయి ఇంట్లో పెట్టి లేదంటే గంజాయి కేసుల్లో ఇరికిస్తుంటే ఖచ్చితంగా దాని మీద రేపు ఒకవేళ ఇప్పుడు ఎలాగైతే ఉందో కోర్టులు రేపొద్దున కోర్టులు కూడా అలాగే స్పందిస్తాయి. అప్పుడు వైసీపీకి కూడా ఇదే పరిస్థితి వస్తే ఇంకేంటి అనేది ఇక్కడ పరిశీలకులు వ్యక్తం చేస్తున్నమాట. కానీ డిజిటల్ బుక్ మీద చాలా ధీమాగా ఉంది వైసీపీ.